ఎవరైతే Highcourt examకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి English subject నుంచి Synonyms, antonyms లేకుండా మనకి పేపర్ అయితే ఇవ్వరు. సో ఈ Synonyms నేను ప్రిపేర్ అయ్యేవి మీకు షేర్ చేస్తున్నాను. యూస్ఫుల్ అయితే తప్పకుండా చూడండి. సో ఇక్కడ మనం ఫస్ట్ వచ్చేసి ఏ మీద స్టార్ట్ అయ్యే Synonyms చూద్దాం. ఆల్రెడీ నేను antonyms ఒక వీడియో చేసి పెట్టానండి, ఒకసారి వెళ్ళి చూడండి. అబాండన్ వదిలిపెట్టు, వదిలివేయట. సో ఇక్కడ దీనికి సినానిమ్ ఏంటంటే leave, relinquish, forsake, resign, cede. Abhor, second వచ్చేసి అబార్ అంటే అసహ్యించుకుంటా. దానికి synonyms detest, hate, loathe. Third one abundant అంటే అధికమైన. సో ఇక్కడ Synonyms ఏంటంటే plentiful, rich, ample, copious, exuberant. Okay, ఇక్కడ నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి యాక్టివ్ అంటే ఉత్సాహంగా ఉండడం, busy, alert, brisk, nimble, eager. Accident అనుకోని సంఘటన. సో దీనికి Synonyms ఏంటంటే chance, mishap, casualty. Acquire, sixth one వచ్చేసి అక్వైర్ సంపాదించుకోవడం, gain, attain, obtain. Seventh one adopt అనుసరించడం, choose, take, assume, appropriate. Next age. ఇక్కడ ఏజ్ అంటే మీకు చూడండి యుగము అని ఇచ్చారు, time, era, epoch. Okay, annoy బాధ పెట్టు, vex, irritate, worry, molest, trouble, harass. Apparent స్పష్టంగా నుండు, clear, distinct, evident, visible, seeming, spacious. Appreciate, estimate, value, recognize, acknowledge. Appropriate సరి అయినది అంటే సూటబుల్, ఫిట్టింగ్, రిలవెంట్. ఆర్గ్యూ వాదించుట, debate, dispute, prove, contend. Attain సాధించడం అంటే reach, obtain, achieve, win. Attempt, try, strive, endeavour. Authorize, empower, warrant, sanction. So ఇక్కడ 16th వరకు మనకి ఏ మీద వచ్చే Synonyms అనేవి కంప్లీట్ అయింది. నెక్స్ట్ వీడియోలో మనం బి మీద వచ్చే Synonyms అనేవి చూద్దాం.